హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చాలా రోజుల నుంచి ఈ వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నా అండి, కానీ వీలు అవ్వట్లేదు, టైం అనేది అడ్జస్ట్ కావట్లేదు. ఎక్కువసార్లు హాస్పిటల్కి వెళ్ళడము అండ్ ఊకే టెన్షన్తో కూడిన జీవితం అయిపోయిందండి నాది. అందుకే నేను కొంత మీకు అసలు నా నుంచి ఏదైనా సమాచారం ఇవ్వాలన్నా దేవుడు అసలు ఇవ్వడానికి టైమే ఇవ్వట్లేదండి. ఇది దురదృష్టమే అసలు. ఎందుకంటే నేను చాలామందికి కొంత అవేర్నెస్ అనేది తీసుకురావడానికి నా వంతుగా ప్రయత్నం చేయాలి అనుకుంటున్నాను, కానీ ఆ టైం అనేది కుదరతలేదండి. నాకు ఆలోచనలు అనేవి రావడానికి కూడా అవకాశం లేదండి. ఎందుకంటే ఎప్పుడు హాస్పిటల్ హాస్పిటల్ అని ఒకే ఆలోచనతో ఉండడం అవుతుంది, మల్టిపుల్గా ఆలోచించలేకపోతున్నాను. సో అందుకే నన్ను క్షమించండి. కాకపోతే ఈ వీడియో వల్ల చూసిన ఒక్కరన్నా కూడా ఈ ఇబ్బందితో బాధపడే వారికి కొంత యూజ్ అవుతుందండి. అండ్ ఆ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు జాగ్రత్త పడతారని చిన్న ప్రయత్నం అండి. మా హస్బెండ్కు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన డిసీజ్ అయితే వెరికోస్ వెయిన్స్ అండి. అయితే వెరికోస్ వెయిన్స్ అనేది స్టార్టింగ్ స్టేజ్ అండి. ఈయనకు వచ్చిన డిసీజ్లో మొదటి స్థా స్థాయిలో ఉన్నది ఇదే అండి. అయితే ఈ వెరికోస్ వెయిన్స్ ఫస్ట్ వచ్చినప్పుడు ఈయనకు సిమ్టమ్స్ ఏ విధంగా ఉండేవి అంటే, ఫస్ట్ కాళ్ళు వాపులు వచ్చేసాయి. అంటే ఇక్కడ యాంకిల్ దగ్గర యాంకిల్ దగ్గర మడమ భాగం అంటాం కదా, అక్కడ వచ్చినాయి అన్నట్టు స్వెల్లింగ్ అనేది రావడం జరిగింది. అయితే ఆ స్వెల్లింగ్ రావడం వల్ల ఏమైందంటే హైట్ పెట్టుకోవడం, పిల్లో పెట్టేసి హైట్ పెట్టుకొని ఆ తర్వాత మార్నింగ్ మళ్ళీ కొంచెం తగ్గిపోవడం, అదే ఏదైనా వర్క్స్కి వెళ్ళినప్పుడు మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ కాలు అనేది స్వెల్లింగ్ రావడం. సో ఇట్లా రిపీట్ రిపీట్ రిపీట్గా కాలు స్వెల్లింగ్ రావడం, తర్వాత హైట్ పెట్టుకుంటే తగ్గడం. సో దీనివల్ల నాకు అనిపించింది దీనికి ఏదైనా స్టార్టింగ్లోనే శాశ్వత పరిష్కారం చూడాలి అని నేను అపోలో చంద్రశేఖర్ సార్ అండి, ఆయన వాస్కులర్ సర్జన్ అండి, చాలా మంచి డాక్టరు, ఆయన దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యామండి. సో ఆ సార్ మాకైతే ఏం చెప్పారు అంటే, ఈయనకు వెరికోస్ వెయిన్స్ ఒకటే కాదమ్మా, డీవీటీ కూడా ఉంది అని చెప్పాడు. అసలు ఆ డీవీటీ అనేది నేను వినలేదండి అంతవరకు, ఆ టెర్మినాలజీ నాకు తెలియదు చెప్పాలంటే. అటువంటి డీవీటీ అంటే ఏంటి సార్ అని నేను అడిగితే ఆయన ఒకటే చెప్పాడండి, ఈ డీవీటీ ఉన్న వాళ్లకు రక్తం గడ్డ కట్టుకునే స్వభావం అనేది ఎక్కువగా ఉంటుందమ్మా బాడీలో, ఆ ఫ్లో అనేది, ఆ రక్త ప్రసరణ వ్యవస్థ అనేది సక్రమంగా జరగదు అని చెప్పారండి. దాని తర్వాత నేను గూగుల్లో అట్లా ఇట్లా నాకు తెలిసిన వరకు సెర్చ్ చేశాను. డీవీటీ అంటే ఏంటంటే జనరల్గా అయితే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అండి. డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటే ఏంటంటే సిరలలో రక్తం గడ్డ కట్టడం అండి. అంటే మీకు అందరికీ తెలుసు, మన బాడీలో మనకు మంచి రక్తాన్ని అండ్ చెడు రక్తాన్ని తీసుకొచ్చేటి మరియు వివిధ అవయవాలకు మంచి రక్తాన్ని సరఫరా చేసేవి కూడా ఉంటాయి. వాటిని మనం ధమనులు, సిరలు అని కూడా అంటామండి. మనం చిన్నప్పుడు సైన్స్లో చదువుకునే ఉంటాం, మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. సో అటువంటి సిరలు ఇక్కడ వ్యాధికి లోనవడమే ఈ డిసీజ్ అండి. ఆ సిరలలో రక్తం అనేది సర్క్యులేషన్ కాకుండా గడ్డ కట్టుకొని పోవడం అన్నట్టు. సో దానివల్ల సిరలు వాపెక్కి ఉబ్బి ఆ కాళ్ళు కూడా సేమ్ యాస్టీజ్గా వాపుకు లోనవడం దీని డిసీజ్ యొక్క అర్థం అండి. సో దీనివల్ల ఏమవుతుందంటే రక్త ప్రసరణ వ్యవస్థ కుంటుపడుతుంది.
అందువల్ల ఏమవుతుందంటే మనకు సిరలు చేసే ముఖ్యమైన పని ఏంటంటే మన బాడీలో రక్త ప్రసరణ వ్యవస్థలో ప్రముఖ పాత్ర వహిస్తాయండి. అంటే ధమనులు కూడా, కానీ మనకు ధమనులతో ఇక్కడ పని లేదు, సిరలతోనే పని. ఈ సిరలనే మనం వెయిన్స్ అంటాం కదా. సో ఈ వెయిన్స్ అనేవి వాటి యొక్క పనిని విజయవంతంగా కంప్లీట్ చేయవు, ఎందుకంటే క్లాటింగ్ అనేది ఉండడం వల్ల. ఈ క్లాటింగ్ ఎందుకు ఉంటుంది అనడానికి రీజన్ నేనైతే తెలుసుకుంది ఇంతవరకు ఏంటంటే మన బాడీలో కే విటమిన్ అనేది ఎక్కువగా ఉంటే క్లాట్స్ అవుతాయండి. కే విటమిన్ మనం కోయాగులేషన్ విటమిన్ అని కూడా అంటామండి. అసలు కోయాగులేషన్ అంటే ఏంటంటే రక్తం గడ్డ కట్టడం. చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా మీకు. మామూలుగా మనకు గర్భిణీ స్త్రీలు సర్జరీకి వెళ్ళేటప్పుడు వాళ్ళకు కే విటమిన్ ఇంజెక్షన్ ఇస్తారండి. ఎందుకంటే వాళ్ళకు రక్తస్రావం అనేది అధికంగా అవుతుంది. గర్భిణీ స్త్రీలకు ఆ డెలివరీ టైంలో ఏమవుతుందంటే రక్తం అనేది ఎక్కువ ఫ్లో అవుతుంది. సో అట్లా అవడం వల్ల వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం కాబట్టి ఈ కే విటమిన్ ఇంజెక్షన్ ఇస్తారు డాక్టర్స్. దానివల్ల ఏమవుతుంది, ఆ ఫ్లో ఆగిపోయి రక్తం గడ్డ కట్టుకపోతుంది. సో ఇలాంటి సందర్భంలో ఉపయోగించేదే కే విటమిన్ అండి. సో అటువంటి కే విటమిన్ మన బాడీలో ఉంటే ఏమవుతుందో మీకు ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది, రక్తం గడ్డ కట్టుకోవడం అనేది ఎక్కువ అవుతుంది. సో అందుకే డాక్టర్ ఒకటే చెప్పారు, మీ హస్బెండ్కి leafy vegetable green colour vegetables అసలు ఇవ్వకండి, ఎందుకంటే అందులో కే విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ అదేవిధంగా ఆవు పాలల్లో కూడా మనకు కే విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. సో ఈ కే విటమిన్ జనరల్గా ఎక్కువ ఉన్న వాళ్ళలో ఈ డీవీటీ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుందంట. అది మనకెలా తెలుస్తుంది అంటే ఇంకా దానికి ఆన్సర్ లేదండి, అది విటమిన్స్ డెఫిషియన్సీ అన్నట్టు. అది డెఫిషియన్సీ అంటే ఎక్కువగా ఉండడం, తక్కువగా ఉండడం, రెండు డెఫిషియన్సీ అండి. సో ఎక్కువగా ఉండడం వల్ల ఈ డిసీజ్ అనేది డీవీటీకి దారి చూపించిందండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వ్యాయామం అనేది కరెక్ట్గా చేయని వాళ్ళకు కూడా వెరికోస్ వెయిన్స్ వస్తుంది. అండ్ అధిక బరువు ఉన్న వాళ్ళకు కూడా వస్తుందండి. నేను ఇలా అంటున్నానని ఎవరైనా వీడియో చూసే వాళ్ళలో ఈ వృత్తి చేసే వాళ్ళు ఉంటే భయపడకండి, కొంతమంది పీపుల్కే వస్తుందండి. సో మీరు భయపడకండి. షాపింగ్ మాల్స్లో చేసే వాళ్ళకి, సెక్యూరిటీగా వర్క్ చేసే వాళ్ళకు, ఎక్కువ గంటలు నిలబడి పనిచేసే వాళ్ళకు ఈ వ్యాధి రావడానికి ఆస్కారం ఉందండి. సో దీనికి నాకు తెలిసి అయితే మాకు డాక్టర్ ఎక్కువగా వాకింగ్ చేయాలి, అండ్ ఎక్కువగా మెడిటేషన్, వ్యాయామాలు, ఫుడ్ అనేది కూడా డైట్ అనేది ప్రాపర్గా తీసుకోవడము, కొన్ని ప్రికాషన్స్ అనేవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. అండ్ ఆల్కహాల్ కనుక తీసుకునేది ఉంటే దాన్ని కొంత లిమిట్లో తీసుకోవాలండి. అతి అనేది దేనికి కూడా మంచిది కాదు. ఇవన్నీ ఫాలో చేస్తే ఈ వ్యాధిని కొంతవరకు మనం హోమ్లోనే ఈ కంట్రోల్ చేయొచ్చు. అది మన చేతిలోనే ఉంది. ఎవరైతే ఈ వ్యాయామం చేయకుండా నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోవడము అండ్ ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం, బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అవ్వడము, ఇలాంటి వాళ్ళకు మాత్రం ఇగో ఇలాంటి డిసీజ్ అనేది ముందుకు వెళ్ళిపోయి తద్వారా మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్గా దారి చూస్తుందండి. ఈ ఇప్పుడు ఆయనకు వచ్చిన వెరికోస్ వెయిన్స్ ఒకటే, కానీ దాని నుంచి ఏమైందండి, ఆ క్లాట్స్ అనేవి త్వరగా ఇంకా చిన్న వయసులోనే బ్లే బ్రెయిన్ని కూడా రీచ్ అయినాయి. దానివల్ల ఆయనకు పెరాలసిస్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఏమైంది, ఆ మెడిసిన్ వాడి వాడి కిడ్నీలు రెండు కూడా ఫెయిల్యూర్ అయిపోయినాయి. ఇప్పుడు ఏమైంది, అది నెక్స్ట్ హార్ట్ మీద ఎఫెక్ట్ పడింది. అంటే చూడండి, ఒక వ్యాధిని మనము అంతం చేయకపోతే సమూలంగా అది ఇంకా మన బాడీలో ఉన్నటువంటి అన్ని ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ చూపించింది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మా హస్బెండే అండి. ఆయన ప్రాపర్గా డైట్ మెయింటైన్ చేయలేదు. అండ్ ఒక ట్యాబ్లెట్ ఫోర్ ఓ క్లాక్ వేసుకోవాలండి, అంటే క్లాట్స్ అనేవి కరిగిపోతాయి. అది డీవీటీకి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ ట్యాబ్లెట్. మాకు వరంగల్లో ఉన్నటువంటి వెంకన్న సార్ అని హార్ట్ స్పెషలిస్ట్, కార్డియక్ అన్నట్టు. సో ఆ సార్ రెఫర్ చేశారు. కానీ మా హస్బెండ్ ఆ ఒక్క ట్యాబ్లెటే వేసుకోక ఇంత దూరం తీసుకొచ్చుకున్నాడు. ఎందుకంటే నేను అలారం పెట్టి కూడా ఆయన ప్యాకెట్లో ఆ మెడిసిన్ పెట్టి నేను మార్క్ చేసుకొని ఉండేదాన్ని ఎన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయని. కానీ నేను ఆయన వెళ్ళి వచ్చిన తర్వాత కౌంట్ చేస్తే కౌంటింగ్ తగ్గకపోయేది, ఆయన వేసుకోకపోయేది అని దాని అర్థం అన్నట్టు. సో ఇలా చాలా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాడు. దీంట్లో మీరు భయపడాల్సిన అవసరం లేదండి, కాకపోతే జాగ్రత్తగా ఉండండి. డీవీటీ అనేది మాత్రం చాలా డేంజర్ అండి. అండ్ ఇంతసేపు చెప్పిన కారణాలు కాకుండా ఈ డీవీటీ, ఈ వేరికోస్ వెయిన్స్ జెనెటికల్గా కూడా కొంతమందికి వస్తుందట అండి. ఇది కూడా వన్ ఆఫ్ the reason అని చెప్పారు డాక్టర్. అంటే వంశపారపర్యంగా మనకు ఇంతకుముందు పూర్వం రోజుల్లో ఎవరికైనా కనుక తాతలకు అట్లా ఉంటే నెక్స్ట్ మనకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయంట. సో ఈ విషయంలో అయితే నాకు అవగాహన లేదండి, ఎందుకంటే మా హస్బెండ్కు ఫాదర్ అండ్ మదర్ చైల్డ్హుడ్లోనే మరణించారు. అండ్ వాళ్ళ తాతగారికి ఉందని కొంతమంది అన్నారు నాతోటి, అది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు. ఇంకా కొంతమంది అయితే వాళ్ళకి ఈ డిసీజ్ ముందే ఉంది, నీ దగ్గర నీ దగ్గర దాపెట్టేసి ఇంకా నిన్ను మోసం చేసి వాళ్ళు పెళ్లి చేశారని కూడా కొంతమంది అన్నారండి. సో ఏదైనా కూడా మనం పూర్తిగా తెలుసుకుంది ఎవరిని కూడా అనుమానించలేము, అవమానించలేము, ఎందుకంటే అది కరెక్ట్ కాదు. అందువల్ల నేను ఈ విషయం ఎక్కువ ప్రస్తావన తేలే. బట్ ఏంటంటే వంశపారపర్యంగా కూడా ఉంటుందంట ఇది, ఈ డిసీజ్కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయట. అండ్ అదేవిధంగా రక్ రక్తం అనేది చిక్కబడము, క్లాట్స్ అయ్యే గుణాన్ని కలిగి ఉండడం వల్ల కూడా ఈ డిసీజ్ వస్తుంది. సో ఇట్లా తదితర కారణాల వల్ల డీవీటీ అనేది రావడం జరుగుతుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు నేను మా హస్బెండ్కి నెక్స్ట్ తీసుకునే స్టెప్ ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. ఒక వారంలో మూడు సార్లు డయాలసిస్ తీసుకెళ్ళి తీసుకొచ్చేసరికి మాకు అసలు జీవితమే లేకుండా అయిపోయిందండి. పిల్లలకు నాకు ఓన్లీ హాస్పిటలే ఇంకా దిక్కు అన్నట్టు అయిపోయిందండి. సో దీనివల్ల పిల్లల లైఫే డిస్టర్బ్ అయిపోతుంది. అండ్ నేను కూడా ఆరోగ్యపరంగా చాలా సిక్ అయిపోయానండి. అలాగని ఆయనను వదిలేద్దామా అంటే ధైర్యం రావట్లేదు. చాలామంది ఇంకా చాలా చూపించిన కాడికి ఇంకా ఆయనకి ఇష్టమైన ఫుడ్ పెట్టేసి మీరు ఇంకా ఇది క్లోజ్ చేసేయండి అంటున్నారు. కానీ చివరి ప్రయత్నంగా ఫర్మాక్యాత్ అనేది వేయించాలనుకుంటున్నా, కానీ ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ కావట్లేదండి. ఇప్పుడు నా గోల్ ఏంటంటే ఆ పర్మనెంట్ క్యాథెటర్ నా గోల్ అండి. అది మినిమం సిక్స్ మంత్స్ వ్యాలిడ్ ఉంటుందండి. అది వేయించడానికి నేను అష్ట కష్టాలు పడుతున్నాను, ఎక్కడ ప్రయత్నాలు ఫలించట్లేదు. ఎందుకంటే రక్తం గడ్డ కట్టుకోవడం వల్లనేనండి, వేరే రీజనే లేదు. అండ్ వెయిన్స్ సన్నగా ఉండడం, రక్తం గడ్డ కట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ క్యాథిటర్ వేసినప్పుడు ఆ గడ్డలు అనేవి అడ్డొస్తున్నాయి, ఫ్లో అనేది లేకపోవడం వల్ల అది వేయడానికి వాళ్ళకి అసలు కుదరట్లేదు. సో దీంట్లో డాక్టర్స్ ఎలాంటి విఫలం లేదు, అది మా హస్బెండ్కి సంబంధించిన డిసీజ్ ప్రాబ్లమేనండి. దీనివల్ల అన్నీ ఫెయిల్యూర్ అయిపోతున్నాయి.
అండ్ క్యాథిటర్స్ కూడా నేను ఇంతవరకు ఒక ఫోర్ ఫైవ్ వేయించాను, కానీ అయినా ఏది కూడా ఆగలేదు ఎక్కువ రోజులు. మిగతా పీపుల్కి ఈయనకి చాలా డిఫరెన్స్ ఉంది, ఎందుకంటే వాళ్ళలో డీవీటీ లేదు కాబట్టి వాళ్ళ క్యాథిటర్ అనేది ఆగుతుంది. కానీ ఈయనకు డీవీటీ ఉండడం వల్ల, ఆ రక్తం గడ్డ కట్టుకోవడం వల్ల అది ఏది వేసినా కూడా అది కొన్ని రోజులకే పరిమితం అవుతుందండి. సో ఇలా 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 ముందుకెళ్తున్నాను, కానీ ఇది ఎక్కడి వరకు గమనం అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఒక లాస్ట్ ప్రయత్నంగా మాత్రం పర్మనెంట్ క్యాథిటర్ మాత్రం వేయిస్తా అండి. ఎందుకు అంటే డయాలసిస్ జరగడం కోసం. డయాలసిస్ జరిగితే ఆయన స్టిల్ లాస్ట్ స్టేజ్ వరకు కూడా ఆ డయాలసిస్ మీద ఉండొచ్చండి. ఈ చివరి ప్రయత్నం అనేది సక్సెస్ కావాలని మీరంతా కూడా ఆశీర్వదించండి. మీ సపోర్ట్ వల్లనే నేను ముందుకెళ్తున్నానండి. చాలా కష్టమవుతుంది, కానీ అయినా కూడా ఈ ఒక్క ప్రయత్నం ఎన్ని కష్టాలైనా పడి చేద్దామని నేను ఫిక్స్ అయిపోయాను. ఇది చేస్తే ఆయనకు డయాలసిస్ అనేది ఆగదు. ఇంకా నెక్స్ట్ వేరే ట్రీట్మెంట్స్ అనేవి ఆయన బాడీ కోఆపరేట్ చేస్తలే అని చెప్పారండి డాక్టర్స్. ఆయన ఆల్రెడీ కూడా టోటల్ కూడా బ్లడ్ మొత్తం క్లాట్ అయిపోయిందండి బాడీలో. ఇంకా ఆయనను ఇంకా బాధ పెట్టకండి, ఇంకా ఆయన కోసం మీరు కూడా కష్టపడకండి అని సలహా ఇచ్చారు. నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నా, వందకు వంద శాతం చేస్తున్నా అండి. ఏదైనా ప్రయత్న లోపం ఉంటే కూడా దేవుడు ఇంకా నన్ను శిక్షిస్తాడేమో అని భయం కూడా పడుతున్నా. ఎందుకంటే పాపం పుణ్యం రెండు ఉంటాయి మనకు, అవి మన పిల్లల కన్నా కనీసం మనం చేసిన పుణ్యం వస్తుంది. ఇది నేను బాగా నమ్ముతా. ఎందుకంటే మా అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి చాలా మందికి చాలా హెల్ప్ చేసేవాళ్ళండి. నేను చిన్నతనం నుంచి దగ్గరుండి చూసిన. మా నాన్న అయితే అసలు చాలా సర్వీస్ అంటే ఆయన ఆయన అంటే సర్వీసు. ఇంట్లో వాళ్ళకి ఏం చేసిండో లేదో అనేది కాదు, బయట వాళ్ళకైతే చాలా చేసిండు, ఇంట్లో వాళ్ళకి కూడా చాలా చేసిండు, కానీ మాకన్నా ఎక్కువ కూడా బయట వాళ్ళకే చేసిండు. మేబీ ఆ పుణ్యఫలమే ఈరోజు నన్ను ఆపదలో గట్టెక్కిస్తుందేమో, మీ అంతా నాకు వెన్ను అంటే ఉంటున్నారేమో అనిపిస్తుంది. మా అమ్మ నాన్న అప్పుడు చేస్తుంటే నేను వీళ్ళకి ఎందుకు ఇట్లా అందరికీ హెల్ప్ చేయాలనే ఆలోచన అని అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు అర్థమవుతుందండి అసలు ఆ హెల్పింగ్ నేచరే ఈరోజు నన్ను ఆపదలో ఉన్నప్పుడు గడ్డకెక్కిస్తుంది. సో మీరు కూడా మాకు హెల్ప్ చేస్తే మీకేం ఇట్లా అది ఊరికే పోదండి. మీ పిల్లలకు మీ తరతరాలకు మాకు చేసిన సహాయం అనేది రెండింతలై ఇంకా మీకు ఉపయోగపడుతుందండి. ఇది మాత్రం నేను స్ట్రాంగ్గా చెప్తాను, ఎందుకంటే నా లైఫ్లో నేను ప్రత్యక్షంగా చూస్తున్నా. అమ్మా నాన్నలు చేసిన ఖచ్చితంగా ఆ పుణ్యం పిల్లలకు ఖచ్చితంగా వస్తుందండి. దాంట్లో నేనే బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. And thank you so much మీ అందరికి కూడా.